Saiamma, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? ఏ కూరగాయలు చూపిస్తాక ఇంట్లో మ్యాచింగ్ అవ్వట్లేదు ఏమి కూడాను, ఏం తినాలా ఏంటని. మీకు నేను ఫస్ట్లో వీడియో చేసినప్పుడు సాంబార్ పెట్టాను కాదు, ఇప్పుడు మళ్ళీ స్పెషల్గా మీకు సాంబార్లో రెండు మూడు రకాలు పెట్టుకోవచ్చు. ఇది కర్ణాటక సాంబారు. కర్ణాటకలో మేము ఉన్నాం కాబట్టి చిన్నప్పటి నుంచి అక్కడ వంటలు ఏంటన్నాయి కూడా కొన్ని కొన్ని మీకు చూపిస్తూ ఉంటాను. కొన్ని మనం దీనికే బేసిక్ అయిపోయి ఇది తినం, ఇది తింటాం, ఇది తినమని చెప్పేసి అంటున్నాం. అక్కడ తిని కూడా మీకు కొన్ని చూపిస్తూ ఉంటాను. ఏమ్మా ప్రతిదీ ఇప్పుడు ఇప్పుడు చైనీస్ ఫుడ్ అంటున్నారు, తినేస్తున్నారు నూడిల్స్లు అయ్యి. అలాగే మనం మన మనమే కాకుండా బయటికి కూడా మనం చూసి చేసుకున్నాం, అవి కూడా కూరగాయలే. అందుకని మీకు చక్కగా సాంబార్ పెట్టి మళ్ళీ చూపిద్దామని చెప్పి మన సాంబార్ మీకు చూపించాను. మీది కర్ణాటక సాంబార్. ఓకేనా బంగారం? రెండు చూపిస్తా. చాలా బాగా చేసుకుంటారు వాళ్ళు సాంబార్. ఇప్పుడు వేసుకుని మనం ఏమైనా వేసుకోవచ్చు అమ్మా. అదిగో వంకాయ, ఆనపకాయ, బెండకాయ, పచ్చిమిరపకాయ, ములక్కాళ్ళు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ, టమోటా, ఇవన్నీ మామూలే. మనం వేసుకుని ఇందులో ఏంటంటే చింతపండు అవని, సాంబార్ పొడి అవని మనం వేసుకుని కొన్ని కొన్ని పదార్థాలు ఉంటాయి. అప్పుడు దాని టేస్ట్ ఇంకా డబల్ వస్తుంది అన్నమాట. ఇదిగో వాళ్ళు ఏం చేస్తారంటే పావు కిలో కందిపప్పు వేసారనుకో, అర గ్లాసుడు పెసరపప్పు వస్తారు, జిగురు రావడానికి సాంబారు సూపర్ ఉంటుంది అన్నమాట. ఏమ్మా మీకు నచ్చితే ఒక బెల్లపుర వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. ఓకేనా? మీకు అందరు చూపిస్తాను రండి. నువ్వు కూర్చోవాలి, అలాగే అనకూడదు, సరేనా? ఓకేనమ్మా. ఇదిగో ఎక్కడ ఇదిగో హాట్ వాటర్ మరగపెట్టుకుంటున్నాను ఇందులో పోసుకోవడానికి. ఏ ఇది ఈ సాంబార్ ఇలా మూడు రోజులైనా సరే అలాగ ఉంటుంది మనకి. ఎందుకంటే సాంబార్లోకి వాళ్ళు యూజ్ చేసుకుంటారు. జొన్న రొట్టెలో కూడా తింటారు వాళ్ళు, జొన్న రొట్టెలో తింటారు, ఇడ్లీలో తింటారు, దోశల్లో తింటారు. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి కర్ణాటక టచింగ్, అన్నయ్య వాళ్ళ ఇంటికాడ ఉండటం వలన మాకు బాగా అలవాటు మాట. అందుకనే కన్నడ మాట్లాడగలను. ఏమ్మా అన్నీ మనయే కాదు కదా, మీకు కొన్ని కొన్ని చూపిస్తా ఉంటే అర్థమవుద్దిరా. ఎందుకంటే టూరిజం వెళ్తున్నాం కదా, మరి అక్కడ తింటున్నామా లేదా మనం అన్నీ అది. ఓకేనమ్మా? ఓకేనమ్మా. ఇదిగో మనం ఆయిల్ పోసుకున్నాం. తాలింపు ముందు వస్తుంది దీనికి. ఓకేనమ్మా. ఏమేసాను? ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు, ఎల్లుల్లిపాయ. ఓకేనమ్మా. ఇవన్నీ ఇవన్నీ సాంబార్ పౌడర్ సాంబార్దే. అదిగో ఇది ఒక్కసారి మీరు ట్రై చేయండి, కరెక్ట్గా వినండి, చూడండి. ఓకేనమ్మా. చూడండి, చక్కగా చేసుకోండి. ఇది మన పిండి వంటలోకి చుట్టాల గట్ట వచ్చినప్పుడు ఫంక్షన్లో కూడా చేసుకోవచ్చు. ఈ మధ్య వంటలు చేస్తున్నారు ఇది.
మరి మనకి నూజివీడు నుంచి కర్ణాటక నుంచి వంటలు వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళ స్టైల్లో వాళ్ళు సాంబార్ పెడుతున్నారు. అది అదన్నమాట. మీకు అది కూడా చూపించాను అనుకో చక్కగా. ఇప్పుడు ఒక కందిపప్పు నాలుగు కూతలు వేయించుకున్నాం, జిగురు వచ్చేలాగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకుని చక్కగా. మీకు ఎప్పుడైతే పెసరపప్పు వేసామో దానికి చక్కగా జిగురు వస్తుందన్నమాట. రెండు కలిపే మనం తాలింపులు ఇంగు కూడా వేసుకోవాలి, వేసుకుందాం. ఎందుకంటే ఎండ రోహిణి కదా, చంపేస్తుంది మూడు రోజుల నుంచి. మనకు పనికొచ్చే వంటలే చూపించుకోవాలమ్మా, ఏదో చూపించేస్తున్నామని కాదు, మళ్ళీ మీకు అర్థం అవ్వాలా, మీరు వండుకోవాలి. అమ్మా నేను ఎవరమ్మా పాప అమ్మ అన్నది అన్నావు. ఓకేనా? ఫస్ట్ వంకాయ వేసుకుందాం. ఇవన్నీ కూడా మనకి ఇగో ఒక్కొక్కటి పోసేస్తున్నాను చూసుకోండి ఇలాగా. ఇదిగో ఇంకేమి మీకు వేసి చూపిస్తాను, చక్కగా చూడండి అమ్మ. ఇదిగో పసుపు వేస్తున్నాను, పసుపు ఎక్కువ పడద్ది ఈ సాంబార్కి. మనకు నిలవ ఉండే సరుకు ఏదన్నా ఉందంటే ఇదే, ఏం చేస్తాం తప్పదు. కూరలో అన్నీ అడ్జస్ట్మెంట్ అవ్వరు పిల్లలు. ఇదిగో ఇంగి వేస్తున్నాను. ఓకేనమ్మా? మీరు వివరంగా చూసి చక్కగా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా. సాయమ్మ నువ్వు చెప్పేవా అందరికీ. మూడు స్పూన్లు పట్టేస్తుంది సాల్ట్. ఓకేనమ్మా? అయిపోయింది కొట్టినప్పు, సాల్ట్ వేస్తున్నాను. దాంతోపాటు ఒక అర స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసేస్తున్నాను. అన్నీ ఇప్పుడు ఇందులోనే వేసేసుకోవాలి మనం, మళ్ళీ మళ్ళీ వేసేలాగా ఉండకూడదు. ధనియాల పౌడర్ కూడా వేసాను. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. మనం తినడానికి మనకు నచ్చినట్టు ఎన్ని విధాలుగా వండుకోవచ్చు. ఒక్క స్పూన్ కారం. ఓకేనమ్మా? మనకేమైనా సరిపోకపోతే ఉప్పు సరిపోదేమో కానీ మనం అన్నీ కూడా సమానంగా వేసేస్తున్నాను. ఇదిగో సాంబార్ పొడి మీకు ఇలా చూపించకూడదు, మీకు పెద్ద గరిటె చూపిస్తాను, చిన్న గరిటె అయితే తెలియదు.
అమ్మ ఇది ఉంది కదా, ఇదిగో ఒకటి, ఇది మనం ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడి. రెండు చిక్కదనానికి, మూడు వేసాను. స్థలం మొన్న మరి సూపర్ ఉందమ్మా. ఓకేనమ్మా, అయిపోయిందా? ఇదిగో ఏ దీన్ని సరే ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఓకేనమ్మా, ఇదిగో చూడండి ఎన్ని కూరగాయలు కోసాం, ఎంత మగ్గిపోయింది. ఇదిగో నూనెలో మగ్గడం వల్ల ఇలాగా. ఓకేనమ్మా, ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. అమ్మా ఇదిగో బెల్లప్రవ వేస్తున్నానే, అదిగో ఎంతో కాదు ఓ ముక్క, యాభై గ్రాములు పాతి గ్రాములు తక్కువ. ఇదిగో చింతపండు, చింతపండు వంద గ్రాములు ముద్ద, ఇది వంద గ్రాములు పడద్ది మీకు. ఈ గ్రేవ్ మూలాన కనపడదు ఎంత అనేది. వంద గ్రాములు పట్టేస్తుంది పావు కేజీ చింతపండుకి. కేజీ కందిపప్పుకి కేజీ చింతపండు లెక్క. ఓకేనమ్మా. ఇదిగో మీకు సాంబార్ కూడా తొందరగా అయిపోయినట్టు ఉండదురా. నేను మరగబెట్టిన నీళ్లు పోసాను, అది అప్పుడు వస్తుంది దీని రుచి. ఓ పిసికేసి పిసికేసి నీళ్ళు చన్నీళ్ళు పోసేస్తాం, వడకట్టేస్తాం, అలా కాదు ఇది. వాళ్ళు అలా మరగబెట్టి పోస్తారు నీళ్లు. అలా మాట మనకు అలా కాదు, చేతులతో పిసికేసి పోసేస్తూ ఉంటాం. ఇంకా దీంట్లో చేపెట్టింది ఏముంది చెప్పండి మీరు. మూడు రోజులు కాకపోతే నాలుగు రోజులు ఎందుకు ఉంటుంది, అందుకే ఉంటుంది. అక్కడ వాతావరణం కూడా కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి. ఇదిగో ఇప్పుడు ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత ఇదిగో మీకు పప్పు చూపించలేదు కదా, పప్పు చూపించు బంగారం. ఇదిగో పప్పు, పెసరపప్పును అమ్మా కందిపప్పు, అదిగో ఒక్కో గ్లాసుడే. అప్పుడు దానికి జిగురు పదార్థం బాగుంటుంది అన్నమాట. ఓకే, ఇదిగో ఈ మరుగుతున్నాయి మళ్ళీని. మనకి చిక్కదానం పలదానం చూసుకోవడానికి అలా మరగబెట్టి పోసుకున్నాం అనుకో, మూడు నిమిషాలు అయిపోద్ది సాంబారు. ఇప్పుడు ఇదో పొంగు రాగానే మీకు మళ్ళీ పప్పు పోసే చూపిస్తాను, ఎందుకంటే తాలింపు అయిపోయింది, ఇంకా పెద్ద పని ఏమి ఉండదు మనకి, తాలింపు అయిపోయింది కదా. ఓకేనమ్మా.
అదిగోరా చూసారు ఎలా ఉందో, సూపర్. ఇక తయారైపోయింది. ఇప్పుడు మనం ఇందులో పప్పు వేసుకోవడం అన్నీ వేసేసాం కదా. ఇదిగో పప్పు మీద వేసుకున్నాం కదా, ఇదిగో. ఇప్పుడు ఇది ఇలా మనం ఎవరికన్నా ఫంక్షన్లో వండుకుంటే అలా పాతిక మంది గ్యాలంటరీగా వచ్చేస్తుంది సాంబార్. ఎందుకంటే వేరే కూరలు ఉంటాయి కదా, సరిపోద్ది అన్నమాట. అమ్మా మాట్లాడకమ్మా. ఇది అలాగే ఇరవై మందికి సరిపోద్ది. మన ముక్కలు కూడా ఉడికిపోయినాయి చక్కగా. వేడి నీళ్ళు ఎప్పుడైతే పోసుకున్నామో మన పని ఇదిగోనమ్మా కరెక్ట్గా చూడండి. ఇదిగో పావు కేజీ పప్పుకి ఇలాగా ఐదు లీటర్ల నీళ్ళు పట్టినట్టు మనకి. ఇదిగో అంతే. ఇప్పుడు మళ్ళీ మనం కొద్దిగా పచ్చి కరివేపాకు పచ్చి కొత్తిమీర వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇదిగో రెడీ సాంబారు. ఇది ఒక్క పొంగు వచ్చేసింది అనుకో సూపర్ మాట. ఈ ఈ పలచదనం ఉండాలి బాగా చిక్కగా అనుకో. అదిగో ఉప్పు కూడా చూసేసుకుంటా. ఉప్పు పులుపు అన్నీ సరిపోయినాయిరా కరెక్ట్గా. పావు కిలో కందిపప్పు, వంద గ్రాములు పెసరపప్పు, వంద గ్రాములు చింతపండు అమ్మా. అది ఇదిగో. ఇంకేం కావాలి చెప్పండి ఇందులోకి. మీరు వడియాలు కావాలితే వడియాలు, చికెన్ పచ్చడి. ఇంట్లో ఎప్పుడు చికెన్ పచ్చడి ఉంటుంది, చికెన్ ఆవకాయ రెండు ముక్కలు ఏది కావాలితే నంచుకోవచ్చు. ఇదిగో అంతే. ఒక్క పొంగు వచ్చేసింది అనుకో ఇంకా అయిపోయినట్టు ఇది. మీకు బద్ద కూడా దొరకదు. అది దొరుకుతుందా? దొరకదు. పెసరపప్పు వేసిన వలన మెత్తగా ఐదు కోతలు వేయించుకోండి, సిమ్లో పెట్టుకోండి, పొంగదు. ఓకే బంగారం, ఓకే గట్టిగా మాట్లాడే. ఓకేనమ్మా. ఇదిగోరా సాంబారు అమ్మా. ఇదిగో కొబ్బరి కూర మిక్సీ పట్టుకున్నాను, పచ్చి కొబ్బరి. కొబ్బరికాయ చెక్క ఉందనుకో కొట్టుకుని పట్టుకోండి. దీంట్లో టేస్ట్ ఏంటంటే కొబ్బరికాయ. ఇదిగో మిక్సీ పట్టుకున్నాను, ఒక్క చెక్క, ఇదే రుచి అమ్మా. అదిగో సూపర్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దీని రుచి ఇంకో కొంచెం పెరుగుద్ది. అది ఇది సాంబార్ ఇడ్లీలో తింటే ఉంటుంది మరి అదురుసు. ఓకేనమ్మా. ఇదిగో అయిపోయింది సాంబారు. అన్నీ వేసేసుకున్నాం, ఉప్పు పసుపు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయింది. ఓకే మరి అలా మరుగుతూ ఉంటుంది. ఓకే ఇదిగో మా ఇంటి పక్కన ఉంటారు మా మేనగోళ్ళ గారి పాప, బాగా క్లోజు. పొద్దున్న లెగుతుంతోనే సాయంత్రం దాకా హాయ్ అమ్మా welcome back Saiamma kitchen అంటా ఉంటుంది. బెస్ట్ ఫ్రెండ్ నాకు కదమ్మా. ఇప్పుడు నువ్వు చెప్పు చెప్పు చెప్పు, కన్నా కొంగ చూసి చెప్పు.
హాయ్ అమ్మ.
Welcome back to ఆ, సాయమ్మ కిచెను చెప్పు. సాయమ్మ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బాగా చూడండి మా సాయమ్మ వంటలు.
చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బాగా చూడండి, చూడండి, చూపుతున్నాండి.
ఆ, చూడండి, సూపర్ ఉంటాయండి. ఆ, చెప్పు అందరికి బాయ్ చెప్పు.
బాయ్.
ఆ, ఏమ్మా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చక్కటి సాంబార్ ఇది. మీరంతా అబ్జర్వేషన్లో చూడండి ఎలా ఉంటుందో, మీరు ఇంట్లో ట్రై చేయండి, సూపర్ ఉంటుంది ఈ సాంబారు. ఈ సాంబార్ పేరంటే కర్ణాటక సాంబారు, చాలా బాగుంటుంది అసలు. మీరు ట్రై చేయండి ఒకసారి, ఓకేనమ్మా? మరి మంచి రెసిపీతో మీ సాయమే మేము ముందుకు వస్తుంది. బాయ్ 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 చెప్పు, Bye bye.
బాయ్. Bye bye.